మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. ఇక తేల్చుకోవాల్సింది జనమే. ఒక అద్భుతమైన లోకంలో మనం బతుకుతున్నాం. ఇక్కడ శాస్త్రవేత్తలు జ్యోతిష్యం మాట్లాడతారు, బాబాలు సైన్స్ బోధిస్తారు, పౌరాణికులు చరిత్ర రాస్తారు, సినీ నటులు భక్తిని వ్యాప్తి చేస్తారు, ధనవంతులు సాదా జీవనం గురించి పాఠాలు చెబుతారు, ప్రవాస భారతీయులు దేశాన్ని ఎలా ప్రేమించాలో చెబుతారు, నేరగాళ్ళు విలువలను బోధిస్తారు, రాజకీయ నాయకులు దేవుడి గురించి మాట్లాడతారు, దేవుడు మాత్రం నిశ్శబ్దం పాటిస్తాడు అని దేవులపల్లి కృష్ణశాస్త్రి అనే రచయిత ఫేస్బుక్ పోస్టులో ఆవేదన చెందాడు. ఈయన ప్రసిద్ధ తెలుగు కవి స్వర్గీయ దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి మనవడు. ఇప్పుడు మన దేశంలోని పరిస్థితులను గమనించిన వారికి ఈ మాటలు అక్షర సత్యాలని అనిపించక మానదు. తొండముదిరి ఊసరవెల్లి అయినట్టుగా నేరగాళ్లే రాజకీయ నాయకులుగా అవతరిస్తున్నారు. అయితే ఒక తేడా ఉంది. సాధారణ దొంగ మీ వ్యక్తిగత సొమ్మును మాత్రమే దోచుకుంటాడు. రాజకీయ దొంగ మాత్రం మీ భవిష్యత్తును, జీవితాన్ని, వ్యాపారాన్ని కూడా దోచుకుంటాడు. విచిత్రం ఏమిటంటే సాధారణ దొంగ ఎవరిని దోచుకోవాలో తానే నిర్ణయించుకుంటాడు. మనల్ని దోచుకునే రాజకీయ దొంగను మాత్రం మనమే ఎంచుకుంటామో వాడి కోసం మనం పరస్పరం కొట్టుకు చస్తాం. ఇది మన సమాజంలో ఉన్న దౌర్భాగ్య పరిస్థితి. రాజకీయ నాయకులు తమ ప్రయోజనాల కోసం దేవుడితో పాటు కులం, మతం, ప్రాంతాన్ని కూడా వాడుకుంటున్నారు. కులం కూడు పెట్టదని తెలిసినా ఆ కులం కోసమే కొట్టుకు చస్తున్నారు. ఎన్నికల్లో పలానా కులం వాళ్లకు అన్ని టికెట్లు ఇచ్చాం, ఇన్ని టికెట్లు ఇచ్చామని ప్రకటించుకోవడం చూస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు కులబలం లేదు, అందుకే ఆయన ప్రాంతీయవాదం అందుకొని అందలం ఎక్కారు. గత ఎన్నికల్లో ప్రజలు ఆయనను ఓడించినప్పటికీ ఆత్మవిమర్శ చేసుకోకుండా తెలంగాణను పాలించే సత్తా తనకు తప్ప మరొకరికి లేదన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. కేసీఆర్ కూడా అధికారంలో ఉన్నప్పుడు ఆయన యజ్ఞయాగాదులు నిర్వహించారు, యాదాద్రిని పునర్నిర్మించారు. అయినా దేవుడు కనికరించకుండా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఫలితంగా కేసీఆర్ ఎన్నికల్లో ఓడిపోయారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు అని చెప్పుకుంటున్న మనమే పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు అదే ప్రజలను విస్మరిస్తాం. కేసీఆర్ కూడా ప్రజలను విస్మరించాడు, అందుకే ఆయన అధికారం కోల్పోయారు. కులాలు, మతాలు, ప్రాంతాలు ఎన్నికల్లో పదే పదే ఉపయోగపడవు. 2014, 2018 ఎన్నికల్లో కేసీఆర్కు ఉపయోగపడిన ప్రాంతీయవాదం 2023 ఎన్నికల్లో పనిచేయలేదు. వ్యవస్థలు పతనమైనప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రజల ఓటు హక్కు ఇంకా పదిలంగానే ఉంది. అందుకే ఎంత అధికారం, ఎంత ధనం ఉన్నప్పటికీ ఓటమి నుంచి కేసీఆర్ తప్పించుకోలేకపోయారు.
తెలంగాణలో కొత్త కొత్త పలుకు. తెలంగాణలో ప్రస్తుతం ముక్కోణపు పోటీ జరుగుతుంది. ప్రధాన పోటీ కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ మధ్య కేంద్రీకృతమైన అట్టు కనిపిస్తున్నప్పటికీ భారత రాష్ట్ర సమితి కూడా కొద్దో గొప్ప పుంజుకుంటుంది. బీఆర్ఎస్ బలపడే కొద్దీ ఆ ప్రభావం బీజేపీ పైన పడుతుంది. అధికారంలో ఉన్నందున కాంగ్రెస్ బలం తగ్గే అవకాశాలు తక్కువ. తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మన మత ప్రాతిపదికన ముస్లింలకు రిజర్వేషన్లు ఇవ్వబోనని ప్రధాని మోడీ ప్రకటించారు. దీంతో ముస్లింలు అంతా కాంగ్రెస్ పార్టీకి అండగా సంఘటితం అయ్యారు. అదే సమయంలో హిందువులు బీజేపీకి అనుకూలంగా సంఘటితం అవుతారా అంటే చెప్పలేం. తెలంగాణ సమాజాన్ని కూడా కులాల వారీగా విడదీసినందున హిందువులలో ఐకమత్యం రావడం కష్టం. ఆర్కే విశ్లేషణ 4వ పేజీ. ఇక్కడ ఆంధ్రజ్యోతి కథనం. ఇక్కడ ఆర్కే ఇక్కడ ఈయన ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాజకీయాలు ప్రజలు దొంగ, దేశంలో ఎక్కడైనా దొంగ ఇంట్లో పడితే ఆయనకు ఎంచుకొని ఆ ఇంటిని దోచుకొని పోతాడు. కానీ ఇక్కడ రాజకీయ నాయకులు ఏంటంటే మనమే దేశాన్ని దోచుకునే దొంగలను తయారు చేస్తున్నాం, మనమే ఎంచుకొని మరీ దోచుకోమని చెప్తున్నాం అన్నట్టుగా ఇక్కడ ఆంధ్రజ్యోతి కథనంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడు పార్టీల విశ్లేషణ ఇక్కడ పూర్తిగా ఆయన తెలియజేసినట్టుగా సమాచారం. ఎంత అధికారం ధనం ఉన్నప్పటికీ ప్రజలు ఓడగొట్టక తప్పలేదు అన్నట్టుగా కేసీఆర్ను ఉద్దేశించి, అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలో ఉన్నందున కొన్ని బలం తగ్గకపోవచ్చు, బీఆర్ఎస్ పుంజుకుంటే బీజేపీకి తగ్గే అవకాశాలు ఉన్నట్టుగా, మెజారిటీ తగ్గే అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ ఆయన కథనంలో తెలియజేశారు. 5 నెలల్లోనే 10 ఏళ్ల వ్యతిరేకత, కాంగ్రెస్ పాలనను ప్రజలు హర్షించడం లేదు. ఇక్కడ కిషన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. 5 నెలల్లోనే 10 ఏళ్ల వ్యతిరేకత కాంగ్రెస్ పైన ఏర్పడింది అన్నట్టుగా జి కిషన్ రెడ్డి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఇక్కడ తెలియజేశారు, మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పాలనను ప్రజలు హర్షించడం లేదు. ఒక ఉచిత బస్సు హామీ అమలే రెఫరెండమా? గ్యారంటీలపై సీఎం రేవంత్ ఇవి దొంగ నాటకాలు. ఈ ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం మాకు లేదు. 5 ఏళ్ల తర్వాత ప్రజలే వాళ్లను తరిమి కొడతారు. వాళ్లే కూల్చుకుంటే నిలబెట్టాల్సిన అవసరమూ లేదు. బీఆర్ఎస్కు ఒక్క ఎంపీ సీటు కూడా రాదు. ఒకటి అరా వచ్చినా కేసీఆర్ మద్దతు మేము తీసుకోం. రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం మాకు లేదు. మరింత గౌరవం తెచ్చే బాధ్యత తీసుకుంటాం. సంకీర్ణం అంటేనే బ్లాక్మెయిల్ రాజకీయాలు. కేసీఆర్ మాటలకు అర్థం కాంగ్రెస్తోనే కలుస్తారనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక్కడ కేసీఆర్ బీఆర్ఎస్ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా రాదు. ఒకవేళ వస్తే ఒకటి అర వచ్చే అవకాశం ఉన్నా మేము మద్దతు తీసుకోమన్నట్టుగా వాళ్ళు బీఆర్ఎస్తో కలిసిపోము, వాళ్ళని అడగమన్నట్టుగా కలుపుకోమన్నట్టుగా కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ఉద్దేశించి 5 నెలల్లోనే 10 ఏళ్ల వ్యతిరేకత వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం తొందరలోనే పడిపోయే అవకాశాలు ఉన్నాయి. మేము పడగొట్టే ప్రయత్నం చేయము, అదే పడిపోతుంది. వచ్చే 5 ఏళ్లలో ప్రజలే బుద్ధి చెప్తారు కాంగ్రెస్ ప్రభుత్వానికి అన్నట్టుగా కిషన్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా రిజర్వేషన్ల రద్దుతో పాటు హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేస్తారా?
కిషన్ రెడ్డి, కాంగ్రెస్ ఇతర పార్టీల నేతలకు అర్ధరాత్రి కల ఏమైనా వచ్చిందా? మా ఎజెండాలలో ఏదైనా ఉంటే ముందే చెబుతాం, మాకేమి భయం లేదు. బీజేపీ మిగిలిన పార్టీల మాదిరి కాదు. ఆర్టికల్ 370 రద్దు చేస్తామని చెప్పాం, చేశాం. అయోధ్య రామమందిరం కడతామన్నాం, కట్టాం. ట్రిపుల్ తలాక్ రద్దు చేస్తామని చెప్పాం, చేశాం. కాంగ్రెస్ వాళ్ళే రాజ్యాంగాన్ని హత్య చేశారు, ఎమర్జెన్సీ పెట్టారు, పత్రికల గొంతు నొక్కారు, ఎడిటర్లను, విలేకరులను, రాజకీయ నాయకులను, ప్రజా సంఘాల నాయకులను జైల్లో పెట్టారు. గత 70 ఏళ్లలో 120 సార్లు రాజ్యాంగంలో మార్పులు చేర్పులు చేశారు. ఇప్పుడు మాకు నీతులు చెబుతున్నారని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపెట్టారు. అలా మీడియా వేసిన ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో రిజర్వేషన్ల రద్దుతో పాటు హైదరాబాద్ను కేంద్రపాలితంగా పాలిత ప్రాంతంగా మారుస్తారంటారు కదా బీజేపీ ప్రభుత్వం వస్తే అంటే, దానికి సంబంధించి ఈ కిషన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా కలలుగినా అంటుందేమో, రాత్రిపూట వచ్చిన కలనేమో వాళ్ళకు అన్నట్టుగా కాంగ్రెస్ను ఉద్దేశించి ఆయన ఎద్దేవా చేశారు. ఈ విధంగా రాత్రికి రాత్రి కల ఏమైనా వచ్చిందేమో మరి అన్నట్టుగా అక్కడ ఇతర పార్టీల నేతలను ఉద్దేశించి ఆయన కిషన్ రెడ్డి మాట్లాడారు. మేము చేసింది చెప్పింది చేస్తున్నాం, రామ మందిరం కడతాం, వివిధ పనులు చేస్తామన్నాయి, 370 రద్దు, త్రిబుల్ తలాక్ రద్దు అవన్నీ చెప్పినాం, చేసాం, ఏదన్నా ఉంటే ముందే చెప్తాం, మేము అబద్ధం చెప్పాం అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఇక్కడ దీన్ని ఉద్దేశించి ఆయన ఈ విధంగా ఇంటర్వ్యూలో మాట్లాడారు. 8వ తేదీ నాటికి రైతు భరోసా పూర్తి. ముషీరాబాద్ చౌరస్తాలో జరిగిన ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్, పక్కన దానం అనిల్ కుమార్.